నా పేరు మేఘన. యాక్చువల్గా నేను అతిథి బిర్యానీ రెస్టారెంట్కి వచ్చాను. యాక్చువల్గా మేము ఇక్కడ ఫుడ్ తినడానికని వచ్చినాము. సో ఫుడ్లో ఏంటంటే హెయిర్ వచ్చింది. మేము ఏంటి ఇది అని అడుగుతుంటే వాళ్ళు మాకు చాలా రూడ్గా సమాధానం ఇస్తున్నారు. మీరు చదువుకున్నారా, మీకు కామన్ సెన్స్ ఉంది ఉందా, ఎవరు వస్తారో రండి, ఇన్ఫ్లుయెన్స్ ఉంది మాకు, ఇది చాలా పెద్ద హోటల్ అది అని మాట్లాడుతున్నారు. ఫుడ్ తిన్నంత మా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నంత మాత్రమే ఫుడ్ ఫుడ్ ఎవరైనా ఫుడ్ తింటారు, ఫుడ్ కాకుండా వేరే ఏం తినరు. ఇక్కడ క్లీనర్ అయినా, వెయిటర్ అయినా, ఓనర్ అయినా సేమ్ రూడ్ గానే ఉన్నారు. ఎవరు మిస్టేక్ వాళ్ళది పెట్టుకొని సారీ చెప్పాల్సిన పొజిషన్ లో ఉం- ఉండాలి వాళ్ళు. కానీ వాళ్ళు ఏమంటున్నారు, ఓ మాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది చాలా, మేము చూపించుకుంటాము అని మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మేము ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళకు కూడా కాల్ చేసినాం, వాళ్ళు వస్తా అని చెప్పినారు. సో నా పేరు మేఘన. యాక్చువల్గా నేను అతిథి బిర్యానీ రెస్టారెంట్కి వచ్చాను. యాక్చువల్గా మేము ఇక్కడ ఫుడ్ తినడానికని వచ్చినాము. సో ఫుడ్ లో ఏంటంటే హెయిర్ వచ్చింది. మేము ఏంటి ఇది అని అడుగుతుంటే వాళ్ళు మాకు చాలా రూడ్ గా సమాధానం ఇస్తున్నారు. మీరు చదువుకున్నారా, మీకు కామన్ సెన్స్ ఉంది ఉందా, ఎవరు వస్తారో రండి, ఇన్ఫ్లుయెన్స్ ఉంది మాకు, ఇది చాలా పెద్ద హోటల్ అది అని మాట్లాడుతున్నారు. ఫుడ్ తిన్నంత మా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నంత మాత్రమే ఫుడ్ ఫుడ్ ఎవరైనా ఫుడ్ తింటారు, ఫుడ్ కాకుండా వేరే ఏం తినరు. ఇక్కడ క్లీనర్ అయినా, వెయిటర్ అయినా, ఓనర్ అయినా సేమ్ రూడ్ గానే ఉన్నారు. ఎవరు మిస్టేక్ వాళ్ళది పెట్టుకొని సారీ చెప్పాల్సిన పొజిషన్ లో ఉం- ఉండాలి వాళ్ళు. కానీ వాళ్ళు ఏమంటున్నారు, ఓ మాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది చాలా, మేము చూపించుకుంటాము అని మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మేము ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళకు కూడా కాల్ చేసినాం, వాళ్ళు వస్తా అని చెప్పినారు. సో.